Good morning Rana.
అన్న, మీరు లైవ్ లో ఉన్నారన్న.
ఓకే, చెప్పండి.
అన్న చెప్పండి అన్న, ఇప్పటి వరకు ఎలక్షన్ అప్డేట్స్ చాలా వరకు ఏరియాలో బీజేపీ ముందంజ ఉన్నారంట. సో మీ దగ్గర ఏం అప్డేట్స్ ఉన్నాయన్న?
యాక్చువల్ గా ఇప్పటి వరకు అంటే అందరూ ఊహించినట్టే జరిగింది తప్ప ఎక్కడ కూడా ఊహించని ఏం జరగలేదు. ఎలక్షన్ ముందు వరకు కాంగ్రెస్ మాత్రమే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పినటువంటి మేధావులు లేకపోతే అనలిస్టులు ఎవరైనా కావచ్చు, చివరికి ఎలక్షన్ ఓటింగ్ సరళి అంతా చూసిన తర్వాత ఖచ్చితంగా ఈసారి బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అది దేశమంతా ఉన్నటువంటి వేవ్, మోడీ వేవ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో అది తెలంగాణ మీద కూడా ఇంపాక్ట్ ఉంటది అని చెప్పి చాలా సార్లు మనం మాట్లాడుకున్నాం, చాలా సార్లు మన అనాలిసిస్ లో చెప్పినట్టు ఇవాళ ఫైనల్ గా కాంగ్రెస్ కంటే కూడా 1-2 సీట్లు మెజారిటీలోనే ఉండే అవకాశం ఉంది తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ కంటే తగ్గే ఛాన్సే లేదు. సో రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీజేపీ గెలుచుకోబోతుందని మనం మొదటి నుంచి సర్వేలో చెప్తా ఉన్నాం.
అవునన్నా.
Vahini TV ద్వారా కూడా మనం చాలా సార్లు ప్రజలకు చెప్పినాం. సో అదే జరగబోతా ఉంది. బీఆర్ఎస్ ఎక్కడ కూడా ఒక్క సీటు కూడా ఎక్కడ కూడా ఖాతా తెచ్చుకునే పరిస్థితి లేదు. ఆ షిఫ్ట్ అంటే చాలా మంది బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీకి షిఫ్ట్ అయినాయి కదా, సో అందుకోసమే వస్తుంది అని అంటా ఉన్నారు. కానీ సో అది కాంగ్రెస్ అండ్ బీజేపీ ఇద్దరు షేర్ చేసుకోగా మిగిలింది బీజేపీ సైడే ఎక్కువగా వచ్చినట్టుగా చూస్తా ఉన్నాం మనం.
ఓకే అన్న. మళ్ళీ అన్న ఏపీ సంగతి గురించి చెప్తే అంటే ఏపీలో ఇప్పటివరకు చూసుకుంటే టీడీపీ.
ఆంధ్రప్రదేశ్ అసలు ఎవ్వరు ఊహించని విధంగా అనూహ్యంగా అక్కడ కూడా ఏం జరిగిందంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా ఖచ్చితంగా నాదే ఉంటది తప్ప నేను తప్ప ఇంకెవరు గెలవరు అని why not 175 అని పెట్టి ఏదైతే పెట్టిండో ఆ రోజే చెప్పినా మనము అది ఆత్మవిశ్వాసం కాదు, పక్కా అతి విశ్వాసమే అని చెప్పి మనం ఆ రోజే చెప్పడం జరిగింది. ఎందుకోసం అంటే ఎక్కడ కూడా దేశంలో ఇంతవరకు ఏ అసెంబ్లీలో కూడా అంటే ఉన్నటువంటి పూర్తి సీట్లు మాయే అని చెప్పినటువంటి నాయకుడు లేడు, అట్లా జరిగిన సందర్భమే లేదు. ఈ 1950 తర్వాత ఏర్పడినటువంటి శాసనసభల వల్ల ఏ రాష్ట్రంలో కూడా జరగని విషయాన్ని జగన్మోహన్ రెడ్డి why not 175 అని చెప్పి అతి విశ్వాసంతో మాట్లాడిన నాడే అనిపించింది జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ లేదు, ఈసారి గెలిస్తే గొప్ప. ఎందుకంటే 2019లో ఆయన చెప్పింది నాకు ఒక్కసారి అవకాశం ఏంటని అడిగాడు.
అవును.
ఒక్కసారి అవకాశం ఏంటని అంటే ఒకేసారి ఇచ్చిర్రు అనేది ఇలా ప్రజలు ఈ అంటే రిజల్ట్స్ బట్టి ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉంది, తేటతెల్లం అవుతా ఉంది.
ఓకే అన్న, మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణ విషయం.
కూటమి ముఖ్యంగా ఇక్కడ జనసేన అట్లే బీజేపీ అండ్ టీడీపీ ఈ మూడు కలిపి కూటమిగా ఏర్పడింది నాడే వాళ్ళు ఏం చెప్పారంటే ఈసారి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనివ్వము, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సరే కానీ ప్రభుత్వం నుంచి వచ్చే వ్యతిరేక ఓట్ని ఎక్కడైనా సరే చీలనివ్వకుండా పూర్తిగా వన్ సైడెడ్ గా పడేటట్టుగానే చేస్తామన్నారు. ఇలా అదే లీడ్ కనిపిస్తా ఉంది. ఆ లీడ్ చూస్తే అర్థమైతా ఉంది, ట్రెండ్స్ కూడా తెలిసిపోతా ఉన్నాయి. పార్లమెంట్ సీట్లతో సహా ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా కూటమి కైవసం చేసుకోబోతున్నట్టు కనిపిస్తోంది. అయినా ఇది ఇప్పటికి కూడా ఎర్లీ ట్రెండ్స్, 3-4 రౌండ్లలో వచ్చినటువంటి ఫలితం మాత్రమే. కొంత చేంజెస్ కూడా అవకాశం ఉంటుంది. కానీ కొంతమంది ఏం చెప్తారంటే అన్నం మెతుకు ఒకటి మెతుకు ఉడికిందా లేదా చూస్తే అర్థమైపోతుంది, దాన్ని బట్టి అన్నం అంతా ఎట్లుందో కూడా చెప్పొచ్చు. అందుకే ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కానీ లేదంటే మొదటి 3-4 రౌండ్లలో ఉండే ఫలితాలు ఏదైతే ఉన్నాయో ఆ మెజారిటీని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు ఎంత మెజారిటీ రావచ్చు, ఎవరు గెలిచే అవకాశం ఉందని చెప్పొచ్చు రానా.
అవునా అన్న, ఇది మన బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా అంటే ఖమ్మం నుంచి నామా ఎవరైతే అభ్యర్థి ఉన్నారో సో అతను కూడా కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఒక్కటైనా సరే ఖాతా తెరుస్తుంది అనుకుంటున్నా, ఒక్కటైనా అట్లీస్ట్?
ఒక్కటి కూడా తెలియదు. నేను మొదటి నుంచి చెప్తూ వస్తా ఉన్నా, మెదక్లో కొంత ఇంపాక్ట్ చూపించే అవకాశం మనకు అనిపించిందేమో అనుకున్నాం, కానీ తీరా చూస్తే అక్కడ కూడా ఏం లేదు. సో వస్తే గిస్తే ఒక సీటు 0 or 1 అనేది మాట్లాడుకున్నాము, అదే జరిగింది. ఇలా 0 అవుతా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖతమైపోయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 39 మంది సీట్లు గెలిచిన ఎమ్మెల్యేలుగా ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఉన్నటువంటి ఆ 36 మందిలో 23 మంది రేపో మాపో క్యూ కడతారు, అది అందరికీ తెలుసు. ఆ తర్వాత బీఆర్ఎస్ ఎల్పీ కూడా విలీనం అయిపోతుంది. ఇక్కడ పూర్తిగా రెండు జాతీయ పార్టీలు కలిసి బీఆర్ఎస్ ని ఏమి లేకుండా నామరూపం లేకుండా చేసేస్తుంది అనేది మాత్రం అక్షర సత్యం. ఇది ఈ రోజు రాసి పెట్టుకొని ఎవరైనా లైవ్ చూస్తున్నారు కూడా తెలవాలి ప్రజలకు కూడా, భవిష్యత్తు లేనే లేదు ఇంకా బీఆర్ఎస్ కి.
ఓకే అన్న, అన్న ఎంతసేపట్లో వస్తున్నా ఆఫీస్కి?
ఓకే, వస్తున్నాను, బయలుదేరు.
ఓకే అన్న, రైట్. సో ఇది ఇట్లా ఇదే అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇటు బీజేపీ అంటే Vahini TV కూడా చాలా రోజుల నుంచి అంటే ఎలక్షన్ స్టార్ట్ అయిన నుంచి కూడా మేము చేసే ఎక్స్క్లూజివ్ సర్వేస్ కూడా మీకు చాలా వరకు చెప్పడం జరిగింది. సో ఎక్కడ చూసినా సరే బీజేపీ లీడ్ ఉన్నట్టు తెలుస్తుంది. సో అట్లా ఇప్పుడు కూడా చూసుకుంటే మనం ఇప్పుడు ఎలక్షన్ కౌంటింగ్ లో కూడా చాలా వరకు బీజేపీ లీడింగ్ ఉన్నట్టు తెలుస్తుంది. సో చూడాలి మనం. ఇంకోటి బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఎక్కడ కూడా ఛాన్స్ లేదు అన్నట్టు తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీకి అసలు ఎక్కడ కూడా అండ్ ఇప్పటివరకు చూసినా మనం ఖమ్మం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇట్లా అనమాట. సో ఓవరాల్ గా బీఆర్ఎస్ కి ఇంకా నామరూపాలు కూడా లేకుండా జరిగింది. ఒక్క నిమిషం, మన మల్కాజ్గిరికి సంబంధించిన కార్పొరేటర్ లైన్ లో ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.